Sabha సరస్వతికి నమస్సుమాంజలి. సమయాన్ని పాటించమన్నారు కనుక వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు అందరికీ నమస్సులు. జీవీఆర్ ఆరాధన కల్చరల్ సొసైటీ ఆ పేరు వినగానే, గుదిబండి వెంకటరెడ్డి గారు అనగానే మాకు సప్తపది పురస్కారం వారు అందించారు. నేను, మిత్రుడు మోహనసి ఇద్దరం దంపతులతో వారి అందుకున్న ఆ శుభతరుణం. ఈనాడు వారు లేరు, మరి జీవీఆర్ ఎట్లా నడుస్తుంది అనుకున్నాం. కానీ జీ పోయినా కూడా విఆర్ ఉంది, వి రాఘవరెడ్డి గారు దాన్ని సంపూర్తిగా దాన్ని అద్భుతంగా కొనసాగిస్తున్నారు. ఈరోజు సభ అక్కడ తిరుమలలో బ్రహ్మోత్సవాలు చేస్తే ఎంత ఉత్సాహంగా ఉంటుందో, ఇక్కడ ఈ ankithothsavam అనేది అంత ఉత్సాహంగా, అంత సంభ్రమంగా ఉందని తలపిస్తుంది. పెద్దూరి వెంకటదాసు మా ఊరి వాడు, నా మిత్రుడు. అందరికన్నా అతనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే కల్మషం లేదు, నిష్కల్మషంగా ఉంటాడు. ముందుగా మమ్మల్ని ఆకర్షించింది అంటే ఏదైనా ఇప్పుడు ఈ పుస్తకం రాసిన వెంటనే మొట్టమొదటి పాఠకుని నేను, నన్ను చూసి నేనేదైనా రాసినా తనకు, తను ఏదైనా రాసినా మాకు అట్లా పంచుకునే చక్కని, ఆయనకు కథారచయితగా మంచి పేరుంది. లేడీ కండక్టర్ నుంచి తను కథారచయితగా మంచి గుర్తింపు పొందాడు. ఈరోజు ankitam తీసుకున్న తీసుకుంటున్న ఈ సందర్భంలో తాను ఇంతకుముందు కూడా చాలా రచనలు చేశాడు. కానీ ఈ పుస్తకం పెద్దలు రమణాచార్య దంపతులకు అందివ్వడం అనేది చాలా శుభసూచకం, అదృష్టం. అది జీవన తరంగాలు సినిమాలో పెద్దలు కూడా ముఖ్య అతిథి గారు వాక్యాలలో కూడా పాట వచ్చింది కానీ నేను పాటను కొంచెం కోట్ చేస్తాను. జీవన తరంగాలు సినిమాలో పువ్వెందుకు తీవపై పుడుతుంది, గుడిలోనో జడలోనో నిలవాలని, ముత్యమేల కడలిలో పుడుతుంది, ముత్యమైన హారంలో నిలవాలని అన్నట్టుగా ఆయన రచనలు ఈ పుస్తకం ఏదైతే ప్రేమ చిగురించిన శుభవేళ ఈ దంపతులకు ankitam ఇవ్వడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే అప్పుడు ఆ పుస్తకం వారికి ankitam ఇవ్వడంతో దానికి సార్థకత చేకూరిందని నేను భావిస్తున్నాను. ఆయన రాసిన రచనల్లో ఈ పుస్తకం వారికి ankitam ఇవ్వడంతో దానికి ఎంతో విలువ చేకూరిందని నేను భావిస్తున్నాను.
మొన్న హరే శ్రీనివాసం పుస్తకం రోజున రాఘవరెడ్డి గారే నాకు ముందు మాట ఇచ్చారు, మీకు మాట్లాడడానికి అవకాశం ఇస్తానని. బహుశా అవకాశం దొరకలేదేమో. ఆ రోజు వారి ఆ పుస్తకం ముఖ చిత్రం చూసినప్పుడు నాకు ఒక మాట, నేను ఏదైనా మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక పాట జ్ఞాపకం వస్తుంది. అట్లా ఆ రోజు ఆ ముఖ చిత్రం స్వామివారి పాదాల మీద రమణాచారి గారు వాలినట్టుగా ఉన్నప్పుడు ఆ చూస్తే నాకు ఒక సినిమా పాట జ్ఞాపకం వచ్చింది. అది ఆ రోజు ప్రజెంట్ చేయలేకపోయినాను. ఈరోజు దాన్ని తిరుమల మందిర సుందర సుమధుర కరుణాసాగర, తిరుమల మందిర సుందర సుమధుర కరుణాసాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా, తిరుమల మందిర సుందర సుమధుర కరుణ సాగర. పాలకడలిలో శేషతల్పమున పవలించిన శ్రీపతివో, పాలకడలిలో శేషతల్పమున పవలించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనముతో వెలిగే గౌరీపతివో, ముగురమ్మలకే మూలపుటమ్మగ భువిలో వెలసిన ఆదిశక్తివో, తిరుమల మందిర సుందర సుమధుర కరుణాసాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా, తిరుమల మందిర సుందర. కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలొక క్షణమైనా, కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలొక క్షణమైనా, నీ గుడి వాకిట దివ్యను నేనై, నీ గుడి వాకిట దివ్యను నేనై వెలిగిన చాలొక క్షణమైనా, నీ పదములపై కుసుమము నేనై నిలిచిన చాలొక క్షణమైనా, తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా, తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర.